చందమామ కథలకు స్వాగతం. ఈనాటి మన కథ సత్యసంధుడు. పర్లాకిమిడిలో మల్లయ్య అనే ఒక పేదవాడు ఉండేవాడు. అతను బ్రహ్మచారి. అతని వృత్తి ఏమిటో, జీవితం ఎలా గడుపుతాడో ఒక్కరికి తెలియదు. సంసార తాపత్రయం లేని మల్లయ్యకు డబ్బు అవసరం మాత్రం ఏముంటుంది అని మనం అనుకుంటాం. కానీ మల్లయ్య ఊళ్ళో ఎవరి దగ్గరో ఒకరి దగ్గర చేబదులు చెయ్యని రోజు లేదు. అతను ఇలా బదులు చేసి తీసుకున్న సొమ్ముతో ఏం చేస్తాడు అన్న ప్రశ్న కూడా ఎప్పుడూ ఎవరికి తట్టలేదు. మల్లయ్య మొదట్లో ఆ ఊరికి వచ్చినప్పుడు ఓం ప్రథమంగా సుబ్బారాయుడు దగ్గర 2 అణాలు బదులుచ్చుకున్నాడు. సుబ్బన్న బాబు, ఎల్లుండి సాయంత్రం మళ్ళా ఇచ్చేస్తాను సుమా ఈ 2 అణాలు అని మాట ఇచ్చాడు. ఆ మాట ప్రకారమే సరిగ్గా మూడవ రోజు సాయంకాలం 3 గంటలకల్లా 2 అణాలు తెచ్చి ఇచ్చేశాడు. సుబ్బారాయుడు ముందుగా మల్లయ్యను నమ్మలేదు. ఏమి అంటే మల్లయ్య ఎవరో అతనికి ఎరుకలేదు. కేవలం కొత్తవాడే అయినప్పటికీ నోరు తెరిచి అడిగాడే, లేదనటం ఎట్లా? ఇంత చేసి 2 అణాలు డబ్బులే కదా, చూద్దాం ఏం పోయింది ఇంతలో అని ఆలోచించి బదులిచ్చాడు. ఎప్పుడైతే మల్లయ్య మాట తప్పకుండా చెప్పిన గడువుకి సొమ్ము తెచ్చి ఇచ్చాడో అప్పుడు అతని మీద సుబ్బారాయుడికి మంచి నమ్మిక కుదిరింది. ఆ తర్వాత మళ్ళీ అడపా తడపా మల్లయ్య సుబ్బారాయుడి దగ్గరికి రావటం, రూపాయి అర్ధ రూపాయి తీసుకుంటూ ఉండటం, ప్రతిసారి కూడా గడువు తప్పకుండా బాకీ తీర్చివేస్తూ ఉండటం జరుగుతూనే వచ్చింది. సుబ్బారాయుడితో ఇలా వ్యవహారం సాగించిన కొద్ది రోజులకెల్లా ఊళ్ళో ఒక వదంతి వ్యాపించింది. ఫలానా మల్లయ్య చాలా ఖచ్చితమైన మనిషి, ఇటువంటి సత్యసంధుణ్ణి ఈ కలికాలంలో చూడబోము అని. మల్లయ్యని గురించి ఈ వదంతి ఎప్పుడైతే అల్లుకున్నదో ఆ క్షణం నుంచి వానికి పరపతి పుట్టడం ప్రారంభమైంది. మల్లయ్య అడగటమే తడవుగా ఎవరైనా సరే అమిత సంతోషంతో అతనికి బదులు ఇచ్చేవాళ్ళు. ఇలా ఉండగా ఒక రోజున మల్లయ్య పర్లాకిమిడిలోకల్లా పిసినారి షావుకారు అని పిలిపించుకుంటూ ఉన్న గోపయ్య శెట్టి వద్దకు వెళ్ళి, గోపయ్య మామ, తలవని తలంపుగా పెళ్లికి వెళ్ళవలసిన ప్రయాణం ఒకటి తగిలింది. వరుడి తరపున వారు మనకి చాలా కావలసిన వాళ్ళు, అందుకని కొత్త రకం బహుమతులేమైనా కొని తీసుకుపోవాలి. ఒక్క 100 రూపాయలుంటే ఇవ్వు, నేను 5 రోజుల కల్లా తిరిగి ఇచ్చేస్తాను. అనగా ఈవేళ బుధవారం కదా, రేపు తెల్లవారుగట్టే సుముహూర్తం. రేపటి నుంచి ప్రారంభించి గురు, శుక్రు, శని, ఆది సోమవారాల్లో కార్యం అయిపోతుంది. మళ్ళీ మంగళవారం నాడు ఉదయం 7:30 కల్లా వచ్చి దిగుతానన్నమాట. నేను రావటమేమిటి, బాకీ ఇచ్చేయటమేమిటి, అసలు ఇచ్చేసి మరి ఇంటికి వెళతాను అన్నాడు. గోపయ్య శెట్టి అసలే అనుమానం మనిషి. 1,00,000 ప్రశ్నలు వేసి తృప్తి పడితే కానీ పెట్టెలో నుంచి పైసా కదపడు.
ఇప్పుడు మల్లయ్యను గురించి మనసులో నిదానంగా యోచింపసాగాడు. ఈ మల్లయ్య చాలా విచిత్రమైన వ్యక్తిలా కనబడుతున్నాడే. వీడికి ఉద్యోగం సద్యోగం లేదు. వ్యాపకం ఏమిటా అంటే అది కనిపించదు. ఊరంతా పెత్తనాలు చేయటం, చేబదుళ్ళు పేరు చెప్పి తలలు మారుస్తూ ఉండటమే పని. రేపటి రోజున స్నేహితులింట పెళ్లికి వెళ్తానంటున్నాడు. బహుమతులు కొని పట్టుకు వెళ్తాడట. అందుకు నన్ను బదులు అడుగుతున్న 100 రూపాయలు ఖర్చు పెడతాడన్నమాట. పెళ్ళి అయిన వెంటనే క్షణమైనా అక్కడ నిలవకుండా తిరిగి వచ్చేస్తాడట. వస్తూనే నా సొమ్ము నాకిచ్చివేసి మరీ ఇల్లు చేరుకుంటాడట. ఇది మరీ గమత్తుగా ఉందే. ఒక మూల ఇక్కడ ఖర్చుకని బదులు చేసి సొమ్ము పట్టుకు వెళుతూ తిరుగు ఆ క్షణమే ఎలా పట్టుకొచ్చి నాకిచ్చి వేయగలడు? ఏమాత్రము వ్యవధి లేదే. అంత నిమిషాలలోనే ఈ మల్లయ్యకు సొమ్ము సర్దుబాటు ఎలా అవుతుంది? ఆపాటి సామర్థ్యమే ఉన్నవాడు అసలు బదులంటూ ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది? ఈ విధంగా తనలో తను తర్కించుకున్నాడు. చివరకు ఏమనుకున్నాడో ఏమో, లోపలి నుంచి తెచ్చి ఇదిగోనా ఈ మల్లయ్య అంటూ 10 10 రూపాయల కాగితాలు లెక్కపెట్టి ఇచ్చాడు. తన పని ఇలా సానుకూలమైనందుకు మల్లయ్య చాలా సంతోషించాడు. అందులోనూ ముఖ్యంగా గోపయ్య వంటి పిసినారి తనకు వశమైనాడంటే అది తన జీవితంలోనే ఒక గొప్ప సఫలత అన్నట్టు సంతోషపడ్డాడు. మల్లయ్య పెళ్లికే వెళ్ళాడో మరెక్కడికి వెళ్ళాడో ఆ ప్రసక్తి పక్కన పెడితే మళ్ళీ మంగళవారం నాటి ఉదయం సరిగ్గా 7:30 గంటలకల్లా టంచనగా గోపయ్య వద్దకు వచ్చి వాలాడు. గోపయ్య నిజంగా ఆశ్చర్యపోయాడు మల్లయ్య నిజాయితీ చూసి. ఏం మల్లయ్య, పెళ్లికి వెళ్ళి వచ్చేసావా? కార్యం బాగా జరిగిందా? ఏమేమి బహుమతులు తీసుకుని వెళ్ళావు పెళ్లి కొడుకుకి అంటూ కుతూహలంతో క్షేమ వార్తలు కనుక్కున్నాడు. ఇందుకు మల్లయ్య తను కొన్న కొత్త రకపు బహుమతులను వర్ణించి పెళ్లికేమి అతి వైభవంగా జరిగిందని బదులు చెప్తూ, ఇదిగో మామ, మాట తీయకుండా సమయానికి సర్దుబాటు చేశావు, అదే 10,000 అంటూ ఒక 100 రూపాయల విలువకు నోట్లు ఇచ్చాడు. చూడగా అవి 10 10 రూపాయల కాగితాలు. గోపయ్యకు వెంటనే మనసులో ఏదో ఆలోచన మెదిలింది. ఇప్పుడే వస్తానుండు మల్లయ్య అంటూ లోపలికి పోయి ఒక పుస్తకం తెచ్చి మల్లయ్యను చూడమన్నాడు. మల్లయ్య అది చూచి గతుక్కుమన్నాడు. ఆ రోజునే గోపయ్య ఊళ్ళో అందరినీ సమావేశపరిచి, చూచారా అబ్బాయిలు, మన సత్యసంధుడు మల్లయ్య ఎంత విచిత్రమైన నాటకం ఆడుతున్నాడో, మీరందరూ మెచ్చుకుంటూ ఉన్న అతని సత్యసంధత ఏమిటో కనిపెట్టాలని అదును కోసం చూస్తూ ఉంటిని. మొన్న ఈ మధ్య ఊరికి వెళ్ళాలి, ఒక 100 రూపాయలు కావాలంటూ చేబదులు కోసం వచ్చాడు. వెళ్ళేది పెళ్లికి, బహుమతులు కొని పట్టుకు వెళ్ళాలి అని కూడా చెప్పాడు. ఎంతో ఆత్రంతో సరే ఇది ఎంతవరకు నిజమో చూద్దామని 10 10 రూపాయల నోట్లు ఇస్తూ వాటి నెంబర్లు ఆనవాలుగా ఈ పుస్తకంలో వ్రాసి పెట్టుకున్నాను. మన సత్యసంధుడు మల్లయ్య వాగ్దానం ప్రకారం ఈ రోజున అనగా మంగళవారం ఉదయం 7:30 గంటలకల్లా నా 100 రూపాయలు నాకు పువ్వుల్లో పెట్టి టంచనగా తెచ్చి ఇచ్చేశాడు. అవి 10 10 రూపాయల కాగితాలు చూతును కదా, వాటి నెంబర్లు నేను పుస్తకంలో వ్రాసి పెట్టుకున్న నెంబర్లు ఒకటే. అంటే వాడు 5 రోజులు అయిన తర్వాత నా నోట్లే నాకు తిరుగా పట్టుకు వచ్చి ఇచ్చేశాడన్నమాట. పోతే ఇన్నాళ్ల నుంచి మీ అందరి వద్ద తీసుకున్న చేబదుళ్ల సంగతి కూడా ఇదే అయి ఉంటుంది. చెప్పిన గడువుకి తెచ్చి ఇచ్చేస్తున్నాడన్న సంతోషంలో మీరు వాడిని పొగుడుతున్నారే కానీ వాడు చేస్తున్న పని గమనించలేకపోయారన్నమాట. మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, వాడు మన ఊళ్ళో సుబ్బారాయుడు గారి దగ్గర ప్రారంభించిన 2 అణాల డబ్బుల బదులుతో తనొక సత్యసంధుడునని లోకులను నమ్మించి క్రమంగా ఇప్పటికీ ఆ పరపతిని చాకచక్యంతో 100 రూపాయల వరకు పెంచుకుని రాగలిగాడు. ఈ విధంగా పైకం మొత్తం బాగా పెంచి చివరకు లోకుల్ని ఇలా నమ్మించి ఏదో ఒక రోజు పెద్ద మొత్తం పైకంతో ఉడాయించవచ్చు కదా అని వ్యూహం పన్ని ఉంటాడు. చూడండి, అమాయకంగా వాణ్ణి నమ్మి అడిగినంత బదిలిస్తూ ఉన్నారు అందరూను. నేను ఈనాడు వాడిని ఇలా పరీక్షకు పెట్టకపోతే రంగు బయటపడేదే కాదు. కనుక జరిగిందేదో జరిగింది, ముందైనా జాగ్రత్తగా ఉండండి అని హెచ్చరించాడు. ఈ కథ విన్న తర్వాత ప్రజలందరూ మల్లయ్య సత్యసంధుడు కాదు, మోసాల మల్లయ్య, అయ్యో ఎంత అవివేకంలో పడిపోయాము, అయ్యిందేదో కానీ ఇక ముందు పైసా అయినా వాడికి అప్పు పెట్టకూడదు అని తీర్మానించుకున్నారు. మరునాడు మళ్ళీ వచ్చి కనపడతాడు కదా, ఈసారి వాడికి బుద్ధి చెప్దాం అని ఊరు వాళ్ళందరూ సిద్ధంగా కూర్చున్నారు. కానీ నాటికి నేటికి మల్లయ్య మళ్ళీ పర్లాకిమిడి ప్రజల కంట పడితే కదా. అలా వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని చందమామ కథల కోసం చందమామ కథలు ప్లేలిస్ట్ని విజిట్ చేయండి.